జర్నలిజం ప్రయాణం మొదలుపెట్టి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సీనియర్ పాత్రికేయులు మహమ్మద్ రఫీకు సాటి విలేకరులు అభినందనలు తెలిపారు. ఆదివారం ఉదయం ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో స్థానిక విలేకరులు తోటి సీనియర్ జర్నలిస్ట్ షేక్ మహమ్మద్ రఫీకు అభినందనలు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ ఒకటవ తేదీన తొలిసారిగా ఆంధ్రప్రభ దినపత్రికలో చాపాడు మండల రిపోర్టర్గా చేరానని ఈ సందర్భంగా రఫీ తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ నెలలోనే మైదుకూరు నియోజకవర్గం స్థాయి ఆంధ్రప్రభ రిపోర్టర్గా పదోన్నతి పొందడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఆంధ్రప్రభలోనే రెండు వేల నాలుగులో కడప జిల్లా బ్యూరోగా యాజమాన్యం నియమించిందని ఆ తర్వాత రెండు వేల ఐదు సెప్టెంబర్
నెలలోనే ప్రొద్దుటూరు డివిజన్ ఆంధ్రప్రభ ప్రతినిధిగా యాజమాన్యం
సూచనల మేరకు ప్రొద్దుటూరులో స్థిరపడ్డానని, ఆ విధంగా రెండు వేల పద్నాలుగు వరకు అంటే ఇరవై సంవత్సరాలు ఆంధ్రప్రభలోనే జర్నలిస్టుగా కొనసాగానని వివరించారు. ఆ తర్వాత సూర్య, వార్త వంటి పత్రికలలో కూడా పనిచేసిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం మలుపు దినపత్రిక ఎడిటర్గాను, ఎంఆర్టీవీ సెవెన్ ఎండిగాను విధులు నిర్వహిస్తున్నట్లు వివరించారు. తుది శ్వాస వరకు జర్నలిస్టుగానే కొనసాగుతానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు విలేకరులు శ్రీధర్, వెంకటేష్, సుందర్రాజు, రజాక్, భాస్కర్ రెడ్డి, గంగాధర్, ఉదయ్, మొహమ్మద్ రఫీ, శ్రీకాంత్, బాలసుందర్, రంగన్న, గణేష్, జైనులు, మునంగి రాజు, జయకర్, పవన్ తదితరులు పాల్గొన్నారు.